ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండలం మేనకూరు గ్రామంలో జడ్పీటీసీ కట్టా జ్యోతి సుధాకర్ రెడ్డిల చిరకాల స్వప్నం డాక్టర్ వైఎస్ఆర్ స్మృతి వనాన్ని అంగరంగ వైభవంగా ప్రారంభించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మద్దెల గురుమూర్తి, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పాల్గొని స్మృతివనాన్ని ప్రారంభించారు. ఒక విధంగా ఈ వేదిక సూళ్లూరుపేట నియోజకవర్గంలో నెలకొన్న రాజకీయ అంధకారానికి వెలుగు కాంతిలా కనిపించింది. ఒకరిపై ఒకరికున్న వ్యతిరేకతను సద్దుమణిగించే దిశగా పెద్దిరెడ్డి మాట తీరు ఆద్యంతం ఆకట్టుకుంది. వీరందరూ కలిసికట్టుగా పనిచేసి సూళ్లూరుపేట నియోజకవర్గ విజయాన్ని కానుకగా ఇస్తారని అందరి తరపున తాను జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నానన్నారు.
ఈ నేల పులకించి ఈ రోజు ఈ నేలకు అదృష్టం వచ్చి మన వైఎస్.
నమో వయం వై శ్రవణాయ.
ఆ కుర్చీల్లో కూర్చోవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నా. ప్లీజ్, ఏమైనా ఒక్కరు కూడా కదలలేదా? దయచేసి తప్పుడు మాటలు ఎవరు కూడా మాట్లాడలేదు. పరిశ్రమ రాలేదు, ఉద్యోగం వాళ్ళని పంపించమను, వాళ్ళకి ఎన్ని ఉద్యోగాలు కావాలో ఇప్పిస్తాము ఇక్కడ అని మీసం మెలేసి చెప్తున్నా. మనకు ఎవరి వల్ల అయితే బాగుపడ్డామో, ఎవరి వల్ల అయితే ముందుకు వచ్చినామో అని మనన చేసుకునేటువంటి ఆలోచనతో ఎప్పుడు కూడా అందరి గుండెలు. నలభై ఎనిమిది సంవత్సరాలు రాజకీయ జీవితంలో నేను పోరాడానని తప్ప తెలుగుదేశం వాళ్ళతో ఏ రోజు వాళ్ళ సాయి కూడా చూడలే. వాళ్ళతో కలిసి మమేకమై వాళ్ళు వచ్చి ఈ ఐదు సంవత్సరాలు లబ్ధి పొందారు అని అంటే చాలా బాధాకరమైనటువంటి.
కూడా మీకు ఒకడున్నాడు పాపం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు, మూడో తరగతి చదివినోడు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ చేశాడు. ఆయన ఎక్కడా మీటింగ్ పెట్టడం, ఎందుకంటే చదువు రాదు. ఆ రోడ్డు కాడ చేస్తారు, వచ్చిన వాళ్ళంతా కాళ్ళు పట్టుకుంటాడు ఆయన. ఆయన చీల్చేస్తాను అంటాడు, నిన్ను చీల్చేస్తామని గుర్తు పెట్టుకోండి. నా మాది పార్టీ, మాది వైఎస్ఆర్ పార్టీ. మా ఈ ప్రాంతంలో వేల మందికి not hundred ఇప్పించిన వాడిని నేను. ఎవడో నా దగ్గరికి తిరిగేవాడు అల్లరి చిల్లర వాడు ఏదో మాట్లాడితే తాటాకు చప్పుళ్లకు కుందేళ్లు బెదరవు అని కూడా నేను సభాముఖంగా మనం చేస్తున్నా. పదవులు శాశ్వతం కాదు, ప్రజా హృదయాల్లో ఈ విషమంతా చోటు సంపాదించుకున్నవాడే నాయకుడని కూడా నేను మనవి చేస్తున్నా. నేను ఉన్నాను, ఇక మీదట నాలుక అసందర్భ ప్రలాపనలు జరిగితే నాలిక కోసేస్తాను అని కూడా నేను చేస్తాను.
దాంట్లో ఉన్నటువంటి ప్రతి హామీని కూడా తొంభై తొమ్మిది శాతం తూచా తప్పకుండా చేసినటువంటి మహానుభావుడి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధంగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళీ ఎన్నికల ప్రచారంలో మళ్ళీ వస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అవ్వాతాత దగ్గర నుంచి చిన్న బిడ్డ వరకు అన్ని వర్గాల వారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి వర్గాన్ని ఆలోచించి అందరికీ అందే విధంగా దాదాపుగా ఇరవై ఎనిమిది రకాలైనటువంటి సంక్షేమ పథకాలని అందిస్తూ మన కుటుంబాల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మీ అందరి ఆశీస్సులు అండదండలు ఉండాలని.
ఈ మేనకూరు పంచాయతీ ప్రాంతంలోనే సుమారు ఎనిమిది కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు. మరి ఈ మేనకూరు ఒక పంచాయతీకి సంబంధించి ఈ పంచాయతీకి సంబంధించి ఇంచుమించు నలభై కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమం అయితేనేమి, సంక్షేమ కార్యక్రమం అనేది జరిపించిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి ఒకటే. చూడకుండా అందరికీ అర్హత ప్రకారం సంక్షేమ కార్యక్రమాన్ని అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. చేశారు కాబట్టి రేపు కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి.
సుధాకర్ రెడ్డి గారు పట్టుబట్టి వైఎస్ఆర్ స్మృతివనం అని చెప్పి దీన్ని చక్కగా తీర్చిదిద్దారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు వైఎస్ఆర్ విగ్రహం చాలా చక్కగా ఉంది. ఒక కుటుంబంలో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి.
కానీ ఇంటి పెద్ద అందరినీ కూడా కలుపుకునే పరిస్థితి చేశాడు. ఆ విధంగానే మీరు ఆ పాత్ర పోషించి ఈ రాబోయే నోటిఫికేషన్ లోపలే అందరినీ కూడా కలవాలా, కలుపుకోవాలా. ఏదైనా ఇబ్బంది ఉంటే నేను వచ్చి స్వయంగా పరిష్కరిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చూస్తే మీ గ్రామంలో ముప్పై రెండున్నర కోట్ల సంక్షేమ పథకాలు అందించారు, ముప్పై రెండున్నర కోట్లు. అదేవిధంగా ఎనిమిది కోట్ల దగ్గర దగ్గర ఎనిమిది కోట్ల ఏడు కోట్ల తొంభై లక్షలు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగాయి. రాబోయే పది పదహైదు రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు మార్చిలోనే ఎన్నికలు కూడా అయిపోతాయి.